Astro syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జటాటవీగలజ్జల ప్రవాహ పావిత స్థలే గలేవలంబ్య లంబిత భుజంగతుంగమాలికాం డమడ్డమడ్డమడ్డమన్నినాద నిడ్డమర్వయం చకార చండ తాండవం తనోతు నః శివ శివం. జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్గరి విలోల వీచి వల్లరీ విరాజమానమూర్ధని దగద్ధగద్ధగజ్వలల్లలాటపాట్టపావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. అందరికీ నమస్కారం. శివుడికి తాండవ ప్రియుడు, అలాగే అమ్మవారు గానప్రియురాలు. ఈ శివ తాండవ ప్రియమైనటువంటి స్థలము మనకి మల్లికార్జున నిలయం శ్రీశైలం. శ్రీ అనగా అమ్మవారు, శైలం అన కొండగా, అమ్మ కొండ అంటే అమ్మవారు ఉన్నటువంటి నిలయము, అక్కడున్నవాడే శంకరుడు. అటువంటి క్షేత్రంలో మనము భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి దేవాలయ సన్నిధిలో, ఆ గంగమ్మ ఒడిలో, పాతాళ గంగ ఒడిలో, కృష్ణానది తీరములో ఆ యొక్క పరమ పవిత్రమైనటువంటి సమస్త దేవగణాల నిలయమైనటువంటి ఆ యొక్క శ్రీశైల క్షేత్రంలో అమ్మ అనుగ్రహం చేత, శివయ్య అనుగ్రహం చేత మనచే నిర్వహించబడుతున్నటువంటి మనకి చండీ యాగము, స్వామివారికి అభిషేకం, మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, అలాగే శ్రీ రమాసహిత సత్యనారాయణ వ్రతం జరగబోయేటువంటి మహత్తరమైనటువంటి రోజు. చాలామంది తెలిసినా మళ్ళీ మనం చెప్తున్నా అంటే కొంతమందికి అశ్రద్ధ ఎప్పుడు అనేటువంటి అనుమానం ఉంటుంది. మనకి 18/11/2025 మంగళవారం రోజున శ్రీశైల మహాక్షేత్రంలో మనము జరపబోతున్నటువంటి చండీ హోమము, అభిషేకము, శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతానికి మీరందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని సుసంపన్నమైనటువంటి యోగాన్ని పొందాలని, విద్య, ఉద్యోగ, వ్యాపార అలాగే ధనయోగాన్ని పొందాలని కూడా కోరుకుంటూ, సంతానం లేని వారికి సంతానం కలగాలని, ఐశ్వర్య ప్రాప్తి, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లు కూడా మంచి లాభాలు పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, మీరందరూ కూడా ఎవరైనా సరే మన కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు వెంటనే కాల్ చేసి మీ యొక్క పేర్లని, మీ గోత్రనామాల్ని నమోదు చేసుకోండి. దానికి తగిన రుసుము చెల్లించి తప్పకుండా మీరు ఇందులో పాలు పంచుకుంటే విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుకుంటారు. అటువంటి మహాక్షేత్రంలో మనచే సశాస్త్రీయంగా జరపబడుతున్నటువంటి అనేక కార్యక్రమాలు. అలాగే మనకి ఇది రేపు 18వ తేదీ 11 కార్యక్రమం. ఆ తర్వాత మనకి ఏదైనా వ్యాపార నిమిత్తమై యంత్ర తంత్ర మంత్రాదుల కొరకు, హోమాదుల కొరకు, షష్ఠపూర్తి మహోత్సవాల కొరకు కూడా మనల్ని సంప్రదించవచ్చు. రాగిరేకు మీద సశాస్త్రీయమైనటువంటి అక్షర దోషము లేనటువంటి మనకి బీజాక్షరములతో యంత్రము తయారు చేసి మీకు బ్రహ్మాండమైనటువంటి ఇటువంటి గంగా సప్తసాగర లేదా మనకు ఉన్నటువంటి సాగర నీళ్లతో మనకి ఉన్నటువంటి మన నదీ జలాలతో అభిషేకము చేసి, పంచామృతములతో అభిషేకము చేసి, మీ గోత్రనామాలపైన పేరు చేసి జనాకర్షణ కొరకు, ధనాకర్షణ కొరకు, సంతాన ప్రాప్తి కొరకు, కుటుంబ అనుకూలత కొరకు, ఆస్తి పంపకాల కొరకు, ఆస్తి వృద్ధి పొందుకోవడం కొరకు మనకి యంత్రము కూడా ఇవ్వబడుతుంది. అటువంటి యంత్రాలు మన దగ్గర మాత్రమే సశాస్త్రీయంగా జరపబడతాయి. మళ్ళీ చెప్తున్నాను, మీకు ఒకవేళ దాని సంబంధించిన మీ గోత్రనామాలతో ఉన్నటువంటి యంత్రము ఎలా పూజ చేస్తున్నాము అనేది వీడియో కావాలన్నా మీకు పంపించగలిగేటువంటి శక్తి మా దగ్గర ఉంది. అలా సశాస్త్రీయంగా మీ యొక్క అభిషేకాన్ని జరిపించి తప్పకుండా మీకు ఆ యొక్క యంత్రాన్ని పంపించే ప్రయత్నం జరుగుతుంది. ఆ విషయం గురించి కూడా మీరు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేసి సంప్రదించవచ్చు. జన్మజాతకంలో సంతాన దోషకారకుడు, జన్మజాతకంలో వివాహ ఆటంకకారకుడు, అలాగే కాలసర్పదోషము, రాహుకేతుల మధ్య గ్రహాలు ఉండడం, మన జన్మలగ్నం నుంచి 9వ స్థానంలో 10వ స్థానంలో ఉంటే పితృదోషమని, ఇలా అనేక రకాల సర్పదోషాలు, పితృదోషాలు ఉంటాయి. వీటన్నిటి కొరకు ఆశ్లేష బలి పూజలు, అలాగే మీకు గోకర్ణ మహాక్షేత్రంలో కానీ, అలాగే మనకి నాసికా త్రయంబకంలో కానీ తప్పకుండా మనము ఇటువంటి పూజలు సశాస్త్రీయంగా మనకి స్మార్త పండితులచే సశాస్త్రీయంగా చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, సశాస్త్రీయంగా నొక్కి చెప్తున్నాను ఈ విషయాన్ని. ఏదో వేరు వేరే అనామకుల బ్యాచ్తో కాదు, నా దగ్గర మా సోదరుడి దగ్గర చదువుకున్నటువంటి సశాస్త్రమైనటువంటి స్మార్త పండితుల చేత నా సమక్షంలో నా ఆధ్వర్యంలో జరిగేటువంటి మహాక్రతువులు ఇవన్నీ. చండీ హోమాలు కానీ, సుదర్శన హోమాలకు కానీ, షష్ఠిపూర్తి మహోత్సవాలు ఏవైనా సరే, అంటే సశాస్త్రీయంగా జరపడానికి మీరందరూ కూడా నన్ను సంప్రదించవచ్చు. 18/11/2025 మంగళవారం రోజున ఈ చండీ హోమంతో మీ అందరూ కూడా నన్ను కలుసుకొని, ఒకవేళ ఎవరైనా అక్కడికి వచ్చే వాళ్ళు ఉంటే ముందుగానే నాకు చెప్తే అక్కడ మీకు తగిన ఏర్పాటు కూడా చేసే ప్రయత్నం చేస్తాను నేను. దర్శనంతో నాకు సంబంధం లేదు, ఆ విషయాన్ని గమనించుకోండి. ఈ విషయాన్ని గమనించి వెంటనే పేర్లు నమోదు చేసుకునే వాళ్ళు, ఇప్పటి వరకు నమోదు చేసుకునే వాళ్ళు వెంటనే నమోదు చేసుకొని ఆ యొక్క శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి అనుగ్రహాన్ని పొందుకుంటారని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. నమస్కారం.